నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనలో భాగంగా ఆయన ముస్లింలని ఉద్దేశించి ప్రసంగిస్తూ ముస్లింలకు ఏదైతే వ్యతిరేకంగా అమలయ్యే ఏ చట్టాలు ఏదైతే తయారు చేస్తారో దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఆరు నూరైనా నూరు ఆరైనా ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో అది అమల్లో ఉంటుంది అని చెప్పి, అదేవిధంగా ఎన్ఆర్సి, సిఏఏ ఈ చట్టాల గురించి ప్రస్తావిస్తూ ముస్లింల మనోభావాలు కించపరిచే ఏ విషయమైనా దానికి మేము వ్యతిరేకిస్తాము అని చెప్పి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినందుకు ముస్లింల తరపున మేము జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకు ఆ అల్లాహ్ మరలా ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మేము ప్రార్థిస్తున్నాము. అయితే మొన్న చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు పర్యటనకు వచ్చినప్పుడు ఆయన ముస్లింలను ఉద్దేశించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం గమనార్హం చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ ఉన్నాము. అయితే మనం చూస్తూ ఉన్నాం, బీజేపీ వారు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేను బతికి ఉన్నంత వరకు ముస్లింల రిజర్వేషను అవ్వనీయను అని చెప్పి డంకాపదంగా ఒక పక్క చెప్తా ఉంటే దాన్ని ఖండించే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉందా అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాము. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆవిర్భావం నుంచి రాజకీయంగా కూడా నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించి ముస్లింలకు రాజకీయ ప్రాధాన్యత ఇచ్చినటువంటి సందర్భం మనం చూశాం. నిన్న నెల్లూరు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ముస్లింలకు మేము ఎట్టి పరిస్థితిలో అండగా ఉంటామని చెప్పి చెప్తూ ఈమాన్ ఇజ్జత్కు అండగా ఉంటాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఆయనకి కృతజ్ఞతలు తెలియచేస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ సభలో ఆయన ఏం చెప్పారంటే, ఆప్ జో ఫైసలా లియేంగే హమ్ ఉస్కా సాత్ దేంగే అని చెప్పి చెప్పి ముస్లింల మనోభావాలను దెబ్బతీశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. సోదరులారా, ఒక ముస్లిం ఒక ముస్లిం జాన్ కా సద్కా మాల్ ఇజ్జత్ కా సద్కా జాన్ అంటాడు. ఎందుకంటే ఒక ముస్లిం, ఒక విశ్వాసి తన ఏదైతే మనోభావాలు ఉంటాయో ప్రాణం కన్నా ఎక్కువగా దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆయన పార్టీ స్థాపించి ముస్లింలకు రాజకీయంగా అభివృద్ధి చెందాలని, ముస్లింలు రాజకీయంగా అభివృద్ధి చెందాలని వారికి రాజకీయ ప్రాధాన్యత ఇచ్చిన సందర్భం మనం చూశాము. ఈ భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీ పుట్టినా ముస్లింలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇజ్జత్, ఈమాన్ ఏదైతే ఆయన చెప్పారో అలాంటి సందర్భాలు ఏ రాష్ట్రంలో జరగలేదు. ఏ ప్రాంతీయ పార్టీ కూడా ముస్లింలను పట్టించుకోలేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ముస్లిం సోదరులకు తెలియచేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముఖ్యమంత్రిగా ఆయన ఈ రాష్ట్రంలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు కూడా అతీతంగా సేవలు సేవలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి కూడా మరొక్కసారి ముస్లిం సోదరులకు, రాష్ట్ర ప్రజలకు మనవి చేస్తా ఉన్నాము. అయితే నెల్లూరులో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించారు. ఒక పక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఒక పక్క వేణుంబాక విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, సిటీ నియోజకవర్గం నుంచి మొహమ్మద్ ఖలీల్ గారు ఉన్నారు. వారి సమక్షంలో మేము ముస్లింల మనోభావాలు కించపరిచే ఏ అంశమైనా మీకు అండగా ఉంటామని చెప్పి డంకాపదంగా ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉన్నటువంటి రూరల్ అభ్యర్థి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి నారాయణ సార్, వీరందరూ ఉన్నారు. అయినా కూడా నెల్లూరులో ముస్లింలు వారు అభద్రతా భావానికి గురై ఉన్నారు. వారి గురించి ఒక్క మాట మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పినటువంటి సందర్భము లేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముస్లింలని ఉద్దేశించి కనీసం మీకు నేను అండగా ఉంటాను అని చెప్పి భరోసా ఇచ్చినటువంటి దాఖలాలు లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ముస్లింలకు సోదరులారా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడో ఉత్తరప్రదేశ్లో మన ముస్లింలకు అన్యాయం జరిగింది, వారిపైన దౌర్జన్యం జరిగింది అని చెప్తే ఇక్కడ మేము స్పందించి వారి కోసం దువా చేస్తాం. అదేవిధంగా ఆ విషయాన్ని, ఆ దుర్ఘటనల్ని తీవ్రంగా మేము ఖండిస్తాం. అయితే అక్కడ దురాగతాలు, ఆ పాపాలు చేసే బీజేపీ పార్టీ ఈరోజు తెలుగుదేశంతో జతకట్టి ఉంది. ఈ రాష్ట్రంలో కూడా అలాంటి పరిస్థితులు రేపు వస్తాయి. ఒకవేళ తెలుగుదేశం అధికారంలో వస్తే మనమందరము హిందూ ముస్లిం సోదరులు కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాము. మేము ఆ యొక్క మనశ్శాంతిని కోల్పోతాము. మా మధ్య చిచ్చు పెట్టే పార్టీ ఈరోజు తెలుగుదేశంతో జతకట్టి ఉందని చెప్పి మరొక్కసారి రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తూ, సోదరులారా, మేము ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందో దాని గురించే మాట్లాడుతున్నాము. చెప్పిన మాట చెప్పిన మాట తప్పని, చెప్పిన మాటని మాట తప్పని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన బహిరంగంగా ముస్లింలకు మాట ఇచ్చారు. కాబట్టి ముస్లిం సోదరులారా, రాష్ట్ర ప్రజలారా, ప్రతి ఒక్కరూ గమనించండి. కళ్ళబొల్లి మాటలు చెప్పి కేవలం నేను అధికారంలోకి వచ్చేస్తే చాలు, అధికార దాహంతో చంద్రబాబు నాయుడు గారు ఆయన స్థిరత్వం కోల్పోయి ఆయన లేని పోని మాటలు మాట్లాడేస్తూ కేవలం ముస్లింల ఓట్ల కోసమే ఆయన మాట్లాడుతున్నారు తప్ప ముస్లింలను ఎక్కడ కూడా నేను భద్రత కల్పిస్తాను అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే అక్కడ బీజేపీ పార్టీ ఆయన చెప్పే వ్యాఖ్యలని ఒప్పుకోదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ రూరల్ ప్రజలారా, నెల్లూరు సిటీ ప్రజలారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. బీజేపీ, టీడీపీ వీళ్ళు కేవలం అధికారం కోసమే మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళకి పేద ప్రజల బతుకుల గురించి అవసరం లేదు, పేదలు ఎట్టపోయినా వారికి అవసరం లేదు. కాబట్టి పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను మరొక్కసారి మనవి చేస్తూ, సోదరులారా, ఈ రాష్ట్రంలో ఎస్సీలు ఎస్టీలు బీసీలు సుఖంగా ఉండాలంటే, వారికి పథకాలు అందాలంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజు మాకు ఉంది అని చెప్పి మన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడం మన బాధ్యత అని చెప్పి తెలియపరుస్తూ, ఇన్ని రోజులు మనం చూసాం, ఒక మంత్రి చెప్పినా తెలుగుదేశం వారు దాన్ని రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి అని చెప్పి చెప్పారు. విజయసాయి రెడ్డి గారు కూడా చెప్పారు, మేము ముస్లింలకు అండగా ఉంటాం, యూసీసీ ఎలాంటి చట్టాలు వచ్చినా మేము దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి. ఎక్కడ కూడా ఏ రోజు కూడా వాళ్ళు నమ్మకుండా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమని చెప్ప చెప్పనమని చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు నడి బోర్డులో గాంధీ బొమ్మ సెంటర్లో ఆ వేల మంది ప్రజల సాక్షిగా మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి డంకా పదంగా ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇస్తూ, పేద ప్రజలకు భరోసా ఇస్తూ, అదేవిధంగా ముస్లింలకు భరోసా ఇచ్చినటువంటి సందర్భం మేము చూశాం. కాబట్టి ఈ రోజు మేము ప్రతి ఒక్కరిని వేడుకునేది ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే మనం అందరం సుఖంగా ఉంటాము, సుభిక్షంగా ఉంటాము, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తూ మనం జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి అని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.